పధాన్ మాటలు విని వాణి ఏడుస్తూ విక్రమ్ ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ విక్రమ్ మైండ్ పని చేయడం లేదు. కలు తనతో అంటాడు, గురు మొత్తం సిటీ అంతా వెతికాం, అయినా పధాన్ ఎక్కడా కనిపించడం లేదు, ఒకవేళ తను ముంబై వదిలి వెళ్లిపోయాడమో అని అంటాడు. గురు లేదు, తను నన్ను కలవకుండా వెళ్ళాడు కలు అంటాడు. గురు మరి పధాన్ ఎక్కడ ఉన్నాడు? రాకీ ఇచ్చిన అడ్రస్లు అన్ని వెతికాం, తను ఎక్కడా లేని లేడు అని అంటాడు. గురు అంటాడు, రాకీ కి ఫోన్ చేసి ఇక్కడికి పిలిపించండి అని. కలు రాకీకి ఫోన్ చేసి తనని పిలిపిస్తాడు. కొద్ది సేపటి తర్వాత రాకీ గురు ముందు ఉంటాడు. అది కూడా మత్తులో ఓగుతూ. గురు అతన్ని చూసి ఇతను ఇలా ఎందుకు ఓగుతున్నాడు అని అంటాడు. అప్పుడు వాళ్ళు గురు తను 24 గంటలు ఇలానే ఉంటాడు అని అంటాడు. గురు రాకీ కాలర్ పట్టుకొని తనని తన ముందు నిలబెట్టి చెప్పు పధాన్ ఎక్కడ ఉన్నాడు, తన అడ్రస్ నువ్వు మాకు ఎందుకు ఇవ్వడం లేదు అని అంటాడు. రాకీ భాయ్ నేను పధాన్ ఎక్కడెక్కడ తన అడ్డాలు ఉన్నాయో అవన్నీ చెప్పాను అని అంటాడు. విక్రమ్ అతని మీద గన్ పాయింట్ చేసి సాలె నిజం చెప్పు, లేదంటే నీ తల పగిలిపోతుంది అని అంటాడు. రాకీకి గన్ చూడగానే సగం మత్తు దిగపోయింది. తను గురు భాయ్ నేను నిజమే చెప్తున్నా, నేను పధాన్ ప్లేసెస్ అన్ని చెప్పాను, ఒక్క హవేలీ తప్ప అని అంటాడు. గురు ఒక్క నిమిషం, హవేలీ ఏంటి అని అంటాడు. రాకీ భాయ్ అది పధాన్ పాత హవేలీ అడవిలో, అక్కడ అంతకు ముందు పధాన్ తన మాల్ పెట్టేవాడు. ఒకసారి అక్కడికి పోలీసులు వచ్చారు, అప్పటి నుంచి అతను అక్కడ పనులు బంద్ చేశాడు అని అంటాడు. విక్రమ్ వెంటనే ఈ అడ్రస్ కదా మాకు కావాల్సింది అని అంటాడు. గురు తన ఫ్రెండ్స్తో ఇతన్ని బండిలో వేయండి, మనం అక్కడికే బయలుదేరుతున్నాం అని అంటాడు. రఘు అంటాడు, కాని గురు అక్కడ ముందే పోలీసులు వచ్చారు కదా, మరి పధాన్ అక్కడ ఎందుకు ఉంటాడు? గురు అంటాడు, తను ఖచ్చితంగా అక్కడే ఉంటాడు. అందరూ హవేలీ బయలుదేరుతారు. రాకీ వాళ్లకి దారి చెప్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ల కార్ హవేలీ ముందు ఆగుతుంది. రాకీ కలు నీ కార్లోనే ఉంచి మిగతా వాళ్లు లోపలికి వెళతారు. విక్రమ్ లోపలికి వెళ్లే ముందే ఇన్స్పెక్టర్కి లొకేషన్ సెండ్ చేస్తాడు. వాళ్లు లోపలికి వెళ్లి చూస్తే రఘు హవేలీని చూసి ఇదేం హవేలీ ఇంత నిర్మానుష్యంగా ఉంది, ఆ సాలె పధాన్ ఇక్కడ కూడా లేదు, తను వాణితో ఎక్కడ దాక్కున్నాడో అని అంటాడు. విక్రమ్ ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. అప్పుడే తను కింద.
నేల చూసి వాళ్లని బయటకి వెళ్లమని సైగ చేస్తాడు. వాళ్లు విక్రమ్ చెప్పినట్లు బయటికి వెళతారు. అప్పుడే హవేలీ మొత్తం మంటలు చెలరేగుతాయి. విక్రమ్ కూడా వెంటనే తన బట్టల మీద అంటుకున్న మంటలు విదిలించుకుంటూ బయటకి వస్తాడు. రఘు, చిన్న అది చూసి ఆశ్చర్యపోతారు. గురు ఏంటి ఇదంతా అని అంటారు. గురు అంటాడు, ఆ సాలెకి మనం ఇక్కడికి వచ్చాము అని తెలిసిపోయినట్లు ఉంది, అందుకే మన కోసమే ఇది ప్లాన్ చేశాడు అని అంటాడు. అప్పుడే చిన్న గురు రఘుని ముందుకి తోస్తాడు. కొంతమంది గుండాలు వాళ్ల మీద ఫైరింగ్ చేసుకుంటూ వస్తున్నారు. గురు, రఘు, చిన్న కూడా వెంటనే అక్కడ నుంచి దాక్కొని వాళ్ల గంతీసి వాళ్ల మీద ఫైరింగ్ చేస్తూ ఉంటారు. కానీ అంతమందిని ఎదుర్కోవడం కష్టం. కానీ వాళ్లు ఫైరింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఆ గుండాలు అందరి ఒక్కొక్కరిగా కింద పడిపోతూ ఉంటారు. వాళ్లు చూస్తే వెనక పోలీసులు వచ్చారు. గురు రఘు చిన్న ఇన్స్పెక్టర్తో ఒక్కొక్క మూల ఒక్కొక్కరిని వెతకమని, పధాన్ ఇంకా వాణి ఇక్కడే ఉన్నారు అని చెప్తాడు. వాళ్ళందరూ అలానే వెతుకుతూ ఉంటారు. విక్రమ్ వెతుకుతూ ఒకవైపు వెళతాడు. ఆ హవేలీ సీటికి దూరంగా ఉండటం వల్ల అక్కడికి వెళ్లటమే కుదరదు. ఇంకా రాత్రి పూట అవ్వడం వల్ల చీకటిలో ఏం కనిపించడం లేదు. విక్రమ్ వెళుతూ ఉంటాడు. అప్పుడే వెనక నుంచి ఎవరో విక్రమ్ తల మీద కొడతారు. విక్రమ్ నొప్పితో పెద్దగా అరుస్తాడు. కానీ తను వెనక్కి తిరిగి ఆ వ్యక్తి తన మీద మళ్లీ దాడి చేసే లోపే తన చేయి పట్టుకుని తనని కింద పడేసి తనని షూట్ చేస్తాడు. తన వెనకాలే ఇంకొక ఇద్దరు వస్తారు. తను వాళ్లని కూడా చాకచక్యంగా షూట్ చేస్తాడు. విక్రమ్కి ఇప్పుడు పధాన్ ఎక్కడ ఉన్నాడో అర్థం అయింది. తను అటే వెళుతూ ఉంటాడు. అప్పుడే తనకి ఆ హవేలీ వెనక ఇంకొక హవేలీ కనిపిస్తుంది. విక్రమ్ దాని ఎదురు వెళ్లి నిలబడతాడు. విక్రమ్ పోలీసులకి కాల్ చేసి అక్కడకు రమ్మని చెప్తాడుప్పుడే తనని కొంతమంది గుండాలు చుట్టుముడతారు. రానా గురు ముఖం మీద పంచ్ చేసి గోలీలకు చేస్తావా లేదా నా దెబ్బలకు చేస్తావా అని అంటాడు. గురు తనని తను సంభాళించుకుని గురు నీ చంపేశాడు, ఇంతవరకు పుట్టలేదు, నువ్వు నన్ను ఏం చంపుతావు అని గురు రానా చేతిలో గన్ లాక్కుని దాంతో రానా ముక్కు మీద కొడతాడు. తను పులిలా అక్కడ ఉన్న వాళ్లందరి మీద విరుచుకు పడతాడు. కొద్దిసేపటి తరువాత తను వాళ్లందరి మీద భారీ పడతాడు. తను అక్కడ నుండి లోపలికి వెళితే పధాన్ మనుషులు మళ్లీ తనని చుట్టుముడతారు.
కానీ పోలీసులు వచ్చి తనని కాపాడతారు. పోలీసులు హవేలీ నాలుగు వైపులా చేరుతారు. పధాన్కి తెలిసిపోతుంది ఇప్పుడు తన ఆట పూర్తి అయింది అని. తను వాణిని తీసుకొని పద అని తనని తనతో తేడుకెలుతూ ఉంటాడు. వాణి తన నుండి తన చేయి విడిపించుకుంటూ పెద్దగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే పధాన్ మనిషి వచ్చు, బాయ్ పోలీసులు చుట్టూ ఉన్నారు, మనం వెళ్లడం కుదరదు అని అంటాడు. అప్పుడే పధాన్ ఏ వెళ్ళి కార్ తీసి ఉంచు, నేను నేల కింద ఉన్న సొరంగం నుండి వస్తాను అని అంటాడు. పధాన్ వాణిని తన చేయి పట్టుకుని లెక్కలుతూ ఉంటాడు. వాణి పెద్దగా అరుస్తూ తన చేయి విడిపించుకుంటూ వదులు నా చేయి, ఎక్కడికి తీసుకెళుతున్నావ్ నన్ను అని అంటుంది. పధాన్ వాణి వైపు చూసి సైలెంట్ గారా, లేదంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని అంటాడు. వాణి భయపడుతుంది. పధాన్ కొంచెం ముందుకు వెళ్ళి ఆగా అక్కడ నేల మీద మట్టి తీస్తే దానిలో నుండి ఒక డోర్ కనిపిస్తుంది. అది చూసి వాణి ఆశ్చర్యపోతుంది. పధాన్ వాణిని తన ఒడిలోకి ఎత్తుకొని ఆ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇంతలో తనని ఎవరో వెనక నుండి పట్టుకుంటారు. పధాన్ వెనక్కి తిరిగి చూస్తే తన వెనకాల గురు నిలబడి తను పధాన్ ముఖం మీద ఒక పంచ్ చేస్తాడు. దాంతో తన పట్టు వాణి మీద నుండి గీలా అవుతుంది. వాణి తన ఒడిలో నుండి దిగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. విక్రమ్ వాణిని తన ఒడిలోకి తీసుకొని నిలబెడతాడు. తను వాణి బానే ఉందా లేదా అని తన వైపు చూస్తాడు. ఇంతలో పధాన్ తన మీద కోపంగా విరుచుకు పడుతూ తనని కొడుతూ తనని తీసుకెళ్లే ముందు నేను the end చేస్తాను అని గురు మీద పంచ్ చేస్తూ ఉంటాడు. వాణి అది చూసి విక్రమ్ వైపు వస్తూ ఉంటే విక్రమ్ కోపంగా తనని రావద్దు అని తన చేయి చూపిస్తాడు. తను తన బలం అంతా ఉపయోగించి పధాన్ని పైకి ఎత్తి కింద పడేసి తనని ఒక పిచ్చి వాడిలా కొడుతూ ఉంటాడు. అది చూసి వాణి విక్రమ్ ని ఆపాలి అని అనుకుంటుంది. విక్రమ్ చేతికి దెబ్బ తగిలి రక్తం కారుతుంది. తను వెళ్లే లోపే వెనక నుండి ఇద్దరు మనుషులు వచ్చి విక్రమ్ మీద ఎటాక్ చేస్తారు. అయినా విక్రమ్ కి ఏం తేడా అనిపించదు. తను పధాన్ని కొడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి రఘు, చిన్నా కూడా వస్తారు. వాళ్ళు వచ్చి ఏ ఇద్దరు మనుషులని పట్టుకుంటారు. ఇంతలో అక్కడికి పోలీసులు కూడా వస్తారు. రఘుగురు ని సంభాళించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ గురు పధాన్ని వదలడం లేదు. తను ఏదైతే పధాన్ వల్ల కోల్పోయాడు అది తన కళ్ల ముందు తిరుగుతుంది. తన తండ్రిని తను పధాన్ వల్ల కోల్పోయాడు. ఇప్పుడు తన జీవితం వాణిని మళ్లీ తన నుండి దూరం చేయడానికి ప్రయత్నించాడు. తను పధాన్ని కొడుతూ ఉంటాడు. విక్రమ్ ని అలా చూసి వాణి భయపడి తన స్పృహ కోల్పోతుంది. రఘు గురుతో గురు చూడు వానికి ఏమైందో అని అంటాడు. కానీ విక్రమ్ తన స్పృహలో లేడు. రఘు విక్రమ్ ని గట్టిగా కుదిలిస్తూ గురు చూడు వాణికి ఏమైందో అని అంటాడు. గురు పధాన్ని వదిలేసి వాణి దగ్గరకి వెళతాడు. ఇన్స్పెక్టర్ పధాన్ దగ్గరకు వెళుతూ ఉంటే పధాన్ అక్కడే ఉన్న గన్ తీసుకుని ఇన్స్పెక్టర్ వైపు పాయింట్ చేసి, ఇన్స్పెక్టర్ ఈ పధాన్ వెళుతూ మిమ్మల్ని కూడా నాతో తీసుకువెళ్తాడు అని తను ఇన్స్పెక్టర్ను షూట్ చేసే లోపే తన బాడీ బుల్లెట్స్తో నిండిపోతుంది. ఇన్స్పెక్టర్, రఘు, చిన్న అందరూ వెనక్కి తిరిగి చూస్తే విక్రమ్ చేతిలో గన్ ఉంటుంది. పధాన్ తన చివరి శ్వాస తీసుకుని కింద పడిపోతాడు. విక్రమ్ వాణిని తన ఒడిలోకి ఎత్తుకొని అందరి త్వరగా బయటకి వెళ్ళండి, ఇక్కడ ప్రతి చోటా మందు గుండ్లు పరిచి ఉన్నాయి అని అంటాడు. అందరూ బయటికి వెళతారు. దీంతో పధాన్తో పాటు తను సామ్రాజ్యం ఒక్క ధమాకాతో ఖతం అవుతుంది. విక్రమ్ వాణిని తన బంగ్లా తీసుకువెళ్తాడు. కొద్దిసేపటి తన వాణికి స్పృహ వస్తుంది. విక్రమ్ తను మాఫియా కాదు అని, తను తన పగ తీర్చుకోవటానికి ఇదంతా చేశాడు అని చెప్తాడు. వాణి విక్రమ్ ని హగ్ చేసుకుంటుంది. రఘు, చిన్న కలు అక్కడ నుండి వెళ్లబోతారు. అప్పుడే నానమ్మగారు అరే మీరు ఎక్కడికి వెళుతున్నారు, 2 రోజుల తర్వాత విక్రమ్ వాణి పెళ్లి ఉంది, పెళ్లి తర్వాతే వెళ్ళండి అని అంటుంది. 2 రోజుల తర్వాత ఈరోజు విక్రమ్ వాణి పెళ్లి. విక్రమ్ బంగ్లా అంతా చాలా అందంగా డెకరేట్ చేశారు. బయట మండపం కట్టి ఉంది. వాణి అమ్మ నాన్న కూడా వచ్చారు. చాలా గ్రాండ్గా విక్రమ్ వాణి పెళ్లి జరుగుతుంది. దీంతో పాటే వాళ్ల హ్యాపీ మ్యారీడ్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. మరియు మన కథ కూడా ఇక్కడే హ్యాపీ ఎండింగ్ అవుతుంది. ఒకవేళ మీరు ఈ కథ పూర్తిగా విని ఉంటే మీకు విక్రమ్ వాణి జోడీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి స్టోరీస్ వినాలి అని ఉందో కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి.